Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నిజామాబాద్ స్పెషల్ దాల్ పకోడీ. మా నిజామాబాద్లో ఈ దాల్ పకోడీ చాలా ఫేమస్ అండి. ప్రతి గల్లీలో, రోడ్ సైడ్ బండిల పైన, ఈవినింగ్ టైంలోనే కాదండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ పకోడీని అమ్ముతూ ఉంటారు. దీనికి ఉన్న డిమాండ్ అలాంటిది. మరి టేస్ట్ కూడా చాలా బాగుండడం వల్ల ఇది నిజామాబాద్లో ఫేమస్ అయింది. మరి ఆలస్యం చేయకుండా మా నిజామాబాద్ స్పెషల్ దాల్ పకోడీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ దాల్ పకోడీ కోసం ఒక గంట ముందే పెసరపప్పును శనగపప్పును శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇవి రెండు ఈక్వల్ మెజర్మెంట్తో తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చి ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాను. ఇలా వన్ అవర్ తర్వాత నానిన పెసరపప్పును శనగపప్పును పూర్తిగా నీళ్ళన్నీ వంపేసుకుంటూ మిక్సీ గ్రైండర్లోకి వేసుకోండి. పప్పులో ఏమాత్రం వాటర్ లేకుండా కంప్లీట్గా వంపేసుకొని పప్పును మాత్రం వేసుకోవాలి. ఈ శనగపప్పును పెసరపప్పును మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత గుప్పెడు శనగపప్పును గుప్పెడు పెసరపప్పును పక్కన తీసి స్టెయినర్లో వేసి పెట్టుకోండి. మనము ఈ పిండిని గ్రైండ్ చేసిన తర్వాత ఇలా స్టెయినర్లో వేసిన పప్పును వేస్తే తినేటప్పుడు తగులుతూ బాగుంటుంది. తర్వాత సరిపడా పచ్చిమిర్చిని వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ కూడా ఇలా గట్టిగా వచ్చేటట్టు పప్పులోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని వేరే గిన్నెలోకి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు వంట సోడా, సన్నగా తరిగిన కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. సన్నగా తరుక్కున్న ఒక కప్పు నిండుగా ఉల్లిపాయ ముక్కలు, బైండింగ్ పర్పస్ కోసం రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేయండి. ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. మనం పప్పును కొంచెం పక్కన తీసి పెట్టాం కదా, శనగపప్పును పెసరపప్పును, దానిని ఇప్పుడు దీంట్లోకి వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పూర్తిగా కలిపేయండి. ఈ పకోడీలోకి ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కూడా పిండి ఈ మాత్రం గట్టిగా ఉండాలి. అలా అయితేనే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పకోడీలా వేసి మంటను వెంటనే మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత స్టెయినర్ సహాయంతో ఆయిల్ నుంచి తీసేసేయండి. ఇదే మాదిరిగా మిగతా పిండితో కూడా బ్యాచ్ వైజ్గా వేసుకోండి. అయితే వేసే ముందు స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పకోడీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఈ మాదిరిగా డీప్ ఫ్రై చేస్తే అస్సలంటే అస్సలు ఒక్క చుక్క కూడా ఆయిల్ పట్టకుండా పకోడీలు వస్తాయి. చూడండి, పైన కరకరలాడుతూ లోపల క్రంచీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే నిజామాబాద్లో ఈ పకోడీ ఎందుకు ఫేమస్ అయిందో మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.